నా పేరు మువ్వా రామారావు, తెలంగాణ స్టేట్ నుంచి వచ్చాను.
Sir purchased 45 heifers, all ready to conceive.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ఈ వీడియో వచ్చేసి మనకి మహాలక్ష్మి dairyfarm వాళ్ళు haryana కర్నాల్ నుంచి మనకైతే ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే 40 దూడలు అయితే కొనుగోలు చేశారంట తెలంగాణ రాష్ట్రం నుంచి వెళ్ళిన రైతు. వీటి ఏజ్ వచ్చేసి 2 సంవత్సరాల నుంచి అయితే 2.5 సంవత్సరాల వరకు ఉంటుందంట. ఈ దూడలు అయితే అన్ని కూడా ఆల్మోస్ట్ అయితే కొన్ని కన్సీవ్ అయినాయి అంటే కొన్ని అయితే నాన్ కన్సీవ్ అని చెప్పారు. ఇక్కడ వచ్చేసి వీటి రేట్లు వచ్చేసి 30,000 నుంచి అయితే 55,000 వరకు అయితే పడినాయి అంట. అంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రేట్ అండి. కొంచెం దాని క్వాలిటీని బట్టి, మదర్ milk ని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుంది. 30,000 నుంచి అయితే 55,000 వరకు రేట్ అనేది ఇక్కడైతే ఉన్నదని చెప్పారు. రైతు అయితే కొనుగోలు చేశారంటే రైతు కూడా మాట్లాడింది ముందు అయితే చూడొచ్చు మీరు. ఇక్కడైతే వీళ్ళ దగ్గర అయితే Calfs అయితే అవైలబుల్ ఉంటాయంటే ఎనీ టైం కూడా వీళ్ళ దగ్గర అయితే దూడలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పారు. మనకి దీంట్లో ఇక్కడ చూసుకున్నారు కదా, బూరి దూడలు కానీ మనకి ప్యూర్ murra జాతికి సంబంధించిన దూడలు కూడా అన్నీ కూడా వీళ్ళ ఫామ్లో అయితే ఉంటాయని చెప్పారు. వీళ్ళ ఫామ్లో లేకపోయినా కూడా రైతుల దగ్గరికి అయితే వీళ్ళైతే కొనుగోలు చేసి తీసుకొస్తాను కూడా వీళ్ళైతే చెప్పడం జరిగింది. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు కూడా వీడియో మీద నెంబర్ ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అట్లాగే వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వీళ్ళకైతే telugu లాంగ్వేజ్ కూడా వచ్చు, teluguలో మూడు మాట్లాడతారు. మీరు వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ ఫామ్లో ఎలాంటి Calfs ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే డైరెక్ట్ రావచ్చు అని కూడా చెప్తున్నారండి. నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. మీకు ఎలాంటి దూడ నచ్చింది, ఎంత హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకుంటారు కదా, అక్కడ నేరుగా వెళ్తేనే మనకి జాగ్రత్తగా కొనుగోలు చేయొచ్చు. అందుకోసం మీరు అక్కడికి వెళ్ళి చూసుకోండి. ఫస్ట్ చూసుకోండి, మీకు ఎంత సైజు, ఎంత హైట్లో కావాలి, ఎన్ని ఇయర్స్లో కావాలి చూసుకోండి. మీరైతే రేట్ అనేది మాట్లాడుకోండి. రేట్లు వచ్చే వరకే ఫిక్స్ ఏమి ఉండవండి. మళ్ళీ 30,000 అంటే 30,000 కాదు, మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరైతే ఎవరైనా వెళ్ళినట్లయితే అక్కడ ఉండడానికైతే వాళ్ళ ఫామ్లో కూడా రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయంటండి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి మనకి మహాలక్ష్మి dairyfarm వాళ్ళైతే ఈ వీడియో అయితే పంపించడం జరిగింది. haryana కర్నాల్ నుంచి అయితే ఈ వీడియో అయితే పంపించారండి. అక్కడ చూసుకోండి, మీరు ఎన్ని రోజులు అంటే అన్ని రోజులు అయితే ఉండొచ్చు అంటండి. Calfs అయితే సెలెక్ట్ చేసుకోండి, నచ్చిన Calfs అయితే తీసుకోండి. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. జాగ్రత్తగా కొనుగోలు చేయండి. ఒకసారి అయితే ఆ రైతు కూడా మాట్లాడింది అయితే మీరు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
Welcome to Mahalakshmi Dairy Farm, Karnal. Sir, share your experience with us.
నా పేరు మువ్వా రామారావు, తెలంగాణ స్టేట్ నుంచి వచ్చాను. ఇక్కడ murra బ్రీడర్స్ని తీసుకోవడానికి వచ్చాము. Mahalakshmi traders, they are very good people. They are very concern to the quality. They won't compromise anywhere for regarding the quality of the breeds. Very reasonable prices, very good people. So I'm satisfied completely the way of their approach.
Yeah.
So నూటికి నూరు 100% we can keep belief on them. So suppose if you want purchase, you can simply tell them by telephone, they will arrange everything smoothly, they will transfer.
Okay. Okay, sir. Thank you.
Thank you.
Welcome to our Mahalakshmi Dairy Farm. Hopefully, we will meet very soon again.
So
I will show sir's purchased heifers. They are 2.5 year old.
Sir purchased 45 heifers, all ready to conceive, 30,000 to 65,000, depending upon the age, beauty and health of the animal. You see the health and beauty.
They are very friendly.
Very sir, come this side. Yeah, very good nipple, good udder size.
They are very nice.
You can see udder size and beauty.
I think this is highlight.
Yeah, highlight. This is also so beautiful. All heifers,
This is a top quality.
Top quality. So beautiful, so friendly, so friendly for you. <laughs> This, see this, sir, top one, ready to conceive. This one. <laughs> All heifers are so beautiful, so good in traits, pure Murrah. Thank you, sir, for coming.
Bye.
Hopefully, we will meet very soon.
Oh.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.